మన రాజు రాజు చేప 600.
550 దాకా.
550, 600. ఎడికెళ్ళి వస్తుంది నీకు? వస్తాయా? అంటే వాళ్ళు నీకు 500కి ఇస్తారా? నీకు 50 ఉంటుందా? ఇవి మన ఇంట్లో ఉంటాయి కదా, బొచ్చ, రవ్వు బాగా తక్కువ ఉంటాయి. అవి సేల్ అయితే బొచ్చ రవ్వు బాగానే అవే ఆ.
మిడిల్ క్లాస్ అదే ఉంది. మిడిల్ క్లాస్ అదే ఉంది.
అంటే ఏం లేదు, అలా ముళ్ళు తీసేస్తే మంచిగా ఉంటుంది. ముళ్ళుతో తినేటోళ్ళకి ఇవి కావాలి, తినేటప్పుడు తీసేసాడు. అదేదైతుందో చేప దాన్ని క్లీన్ చేసేటప్పుడే అర్ధట్టు ఇటు తిరిగి చేసేది. అనిల్ మంచిగా నీళ్ళు కూడా తెచ్చి. తయారు చేసుకొని పెంచుకుంటే గిట్టుబాటు అవుతుంది.
అయితే కొంత రిస్క్ అన్న, బాగా రిస్క్ తీసుకోవాలి, కష్టం ఉండాలి అట్లా.
కష్టమైతే కష్టమైతే ఉంటుంది ఏదైనా. ఏ శాలువ వద్దు, ఇదే శాలువా.
చేపలు.
చేపలే, ఫిష్, మట్టలు.
ఇది చాలు ఒకటి. అవునేం కాదు కానీ ఇది పట్టుకోమని.
నువ్వు పట్టుకో.
ఇరు, పట్టుకో. ఆ?
గంగపుత్ర ఐక్యత!
వర్ధిల్లాలి.
గంగపుత్ర ఐక్యత!
మత్స్య కార్మికుల ఐక్యత, మత్స్య కార్మికుల ఐక్యత, మత్స్య కార్మికుల ఐక్యత. చలో, దానిలో సంచులు వేయండి దాన్ని.
రవి, రాజు కొద్దిగా ఇటు. పుణ్య చలో. ఇంత బరువు నాన్న.
గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత, జై గంగపుత్ర, జై గంగపుత్ర.
ఆవు మత్స్య కార్మికులండి.
మత్స్యకారుల ఐక్యత, మత్స్యకారుల ఐక్యత.
దీని హక్కు నాకే ఉంటాయని చెప్పి బెదిరించే ప్రయత్నం చేస్తారు. కానీ మీకు నేను ఏదైతుందో ఖచ్చితంగా చెప్తున్నాను, అది ఏ చెరువే గాని ఏ కుంటే గాని అందులో జల సంపద నీరున్నంత వరకు దానిపై హక్కు అనేది ఏదైతుందో కేవలం మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులకి ఉంటే తప్ప ఏ భూ యజమానికి ఉండదు అని చెప్పి చెప్తున్నాను. అటువంటి పరిస్థితి మీకు ఎక్కడ ఎదురైనా కానీ నేను మీకు మత్స్య పారిశ్రామిక సహకార సంఘ సభ్యులు గంగపుత్రులే కానీ గంగపుత్రులతో పాటు ముదిరాజులే కానీ ఎవరైనా కానీ చెప్పంటున్నా, మీకు నేను అండగా ఉంటా చెప్పంట. ఇప్పుడు మిత్రుడు రజనీకాంత్ తెలియజేసినట్టు చాలా వరకు చెరువులు కుంటలు ఏదైతే కుదించబడుతుంది, అందులో మట్టి పోసి గృహ నిర్మాణం చేసే ప్రయత్నాలు కూడా చేయడం జరుగుతుంది. వాస్తవంగా రాష్ట్ర ప్రభుత్వము ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ హైడ్రా అనేది కొద్దిమంది పెట్టుబడిదారులకు ఏదైతుందో కంటగింపుగా ఉండొచ్చు, కానీ చెరువులు కుంటలు ఒకప్పుడు ఏదైతుందో వాటి అన్నింటినీ ఆక్రమించుకొని వాళ్ళు నివాసిత యోగ్యంగా మార్చుకునే ప్రయత్నం చేస్తుంటే ఆ చెరువులు కుంటలు అన్నింటినీ పునరుద్ధరించాలని చెప్పాలి.
జలాశయాలన్నీ పునరుద్ధరించాలి. ఆ ఆలోచనతోనే హైడ్రా తెరపైకి పట్టుకొచ్చింది. ఆ ఆలోచనతోనే హైడ్రా తెరపైకి పట్టుకొచ్చింది. హైడ్రా అనేది ఏదైతుందో మీ అక్రమ నిర్మాణాలను తొలగించడం కాదు, ఇతరత్ర అక్రమ నిర్మాణాలు ఎక్కడ ఏమున్నా అది MUNICIPAL పరిధిలో ఉంటుంది, MUNICIPAL శాఖ ఏం చేయాలో చేస్తుంది. చెరువులు కుంటలు ఆక్రమణను ఎక్కడైతే చేయాలని ప్రయత్నం చేస్తారో, ఇప్పుడు మనం FTI level ఉంటుంది, ఫుల్ ట్యాంక్ లెవెల్ అని ఉంటుంది. ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ వరకు ఏదైతుందో చెరువు యథావిధిగా కొనసాగింప చేయటం రెవెన్యూ శాఖ ప్రభుత్వం ఉంటుండొచ్చు. వారికి ఏదైతుందో పునరావాసం కల్పించి, మరి పునరావాసం కల్పించడం కూడా ప్రభుత్వ బాధ్యత అని చెప్పి అంటున్నా. పునరావాసం కల్పించి మూసి నదిని పునరుజ్జీవింప చేయడం ప్రభుత్వ బాధ్యత అని చెప్పంటున్నా. ఆ మూసీ నది పునరుజ్జీవింప చేయగలిగినప్పుడు ఏదైతుందో దిగువ ప్రాంతానికి సాగునీరు పోతుంది, వాటికి చెక్ డ్యామ్స్ కట్టేస్తాం మధ్య మధ్యలో. మూసీ నదిపై ఏదైతుందో మధ్య మధ్య చెక్ డ్యామ్స్ కడతాం. చెక్ డ్యామ్స్ కట్టే వరకు ఏదైతుందో అందులో జల సంపద కూడా వృద్ధి అవుతుంది అని చెప్పండి. నేను మొత్తం ప్రవాహం పోకుండా ఈ చెక్ డ్యామ్ అనేది అడ్డు కట్టేస్తుంది. చెక్ డ్యామ్ అడ్డు కట్టేసే వరకల్లా ఈ పరిధి లోపల నీరు నిలబడుతుంది. ఆ నిలబడ్డ నీటిలో ఏదైతున్నదో మనకి చేపలు పెంచుకోవచ్చు అని చెప్పండి. ఇలా మూసీ నది ఏదైతుందో దాదాపు ఒక 100 కిలోమీటర్లు ఉండుంటుంది చెప్పండి. కిలోమీటర్కు చెక్ డ్యామ్ కట్టినట్టే 100 చెక్ డ్యామ్ కట్టొచ్చు అని చెప్పాడు, 100 చెక్ డ్యామ్ కట్టొచ్చు అని చెప్పండి. అటు మూసీ పరిరక్షణ పునరుజ్జీవం, దాంతోపాటు కింద దిగువనున్న రైతాంగానికి సాగునీరే కానీ, దాని మత్స్య కార్మికులకు ఏదైతున్నదో మరి చేపల వృద్ధి కొరకు కూడా చెక్ డ్యామ్ నిర్మింపజేసి నేను గౌరవ ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తున్నాను. దీన్ని మీరు ఏదైతుందో మూసి పునరుజ్జీవం లోపల ఏదైతుందో 10 కిలోమీటర్ చెక్ డ్యామ్ నిర్మాణం చేయాలి. చెక్ డ్యామ్ నిర్మాణం చేసి నీటిని నిల్వ చేయాలి. ఆ నీటిని నిల్వ చేసినప్పుడు ఏదైతుందో అందులో మనం మత్స్య సంపదను పెంచుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇది కుల వృత్తిలో ప్రోత్సహించాలి. ఇప్పుడు అందరికీ చదువు విద్య సౌకర్యాలు కల్పింపజేస్తున్నది. ఈ చదువు విద్య సౌకర్యాలతో పాటుగా మనం ఉపాధి రంగం లోపల ముందు పోయే అవకాశం ఉన్నది. దాంతో పాటుగా సనాతనంగా వృత్తిపై ఆధారపడ్డ వాళ్ళు ఉంటామని చెప్పి అంటున్నాం. సనాతనంగా వృత్తిపై ఆధారపడ్డ వాళ్ళను ప్రోత్సహింపజేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉంటుంది. కుల వృత్తి వాళ్ళు గీతా కార్మికులు ఉన్నారే, ఉదాహరణ చెప్పండి, గీతా కార్మికులు ఉన్నారు, వాళ్ళ కుల వృత్తి ఉన్నది మనలాగే, వాళ్ళని కూడా పరిరక్షింప చేయాలి. శాతవాహనులు కుమ్మరి ఉన్నారు, విశ్వ బ్రాహ్మణులు ఉన్నారు. ఏ కులం లేకున్నా కానీ ఏదైతుందో సమాజం లేదు. వెళ్ళి సమాజ నిర్మాణం అనేది ఏదైతుందో కుల వృత్తులతోనే నిర్మాణం అవుతున్నది. ఇలా వడ్రంగి లేకుంటే ఇంటి నిర్మాణం అనేది లేదంటుండే. నిజమాబద్ధమే?
కమ్మరి వాళ్ళు వెల్డింగ్ అంటున్నారు. వెల్డింగ్ అంటే ఏంటి? కమ్మరి వాళ్ళని చెప్పి అంటున్నాను. వెల్డింగ్ అంటే కమ్మరి వాళ్ళని చెప్పి అంటున్నాను. వాళ్ళే కూడా భవన నిర్మాణం లేదు అని చెప్పి అంటున్నా. విశ్వబ్రాహ్మణులు అని చెప్పి అంటున్నాను. విశ్వబ్రాహ్మణు అంటే ఇవాళ బంగారం వృత్తిపై ఆధారపడే వాళ్ళు ఉంటారని చెప్పి అంటున్నా. నగలు నట్టలు చేసిన వాళ్ళు ఉంటారని చెప్పి అంటున్నాను. కుల వృత్తులకు ఉండే ప్రాధాన్యతను మనం గుర్తించాలి, కుల వృత్తులు పరిరక్షించుకోవాలి. కుల వృత్తులు పరిరక్షించుకుంటూనే వాళ్ళకి కావాల్సిన విద్యా సదుపాయాలు మెరుగుపరచాలని చెప్పండి. విద్యా సదుపాయాలు మెరుగుపరిచి వారికి కావాల్సినటువంటి ఉద్యోగ సౌకర్యం అని చెప్పి అంటున్నాం. స్వయం ఉపాధి పథకాలు అని చెప్పి అంటున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం దయచేసి మీరు గుర్తించాలి. రాహుల్ గాంధీ గారు ఏదైతుందో వీళ్ళు కుల గణన అనేది ఏదైతే చేపట్టడం జరిగిందో, ఈ దీని యొక్క ఆలోచన విధానం అనేది మన సమాజంలో మన సంఖ్య, సమాజంలో మన సంఖ్య, ఆ సంఖ్యకు అనుగుణంగా ఏదైతుందో ప్రభుత్వం నుండి పొందే సౌకర్యాలు మనకు కల్పింపచేయబడాలి. అది కేవలం రాజకీయమే కాదు, రాజకీయం అనేది ఒక భాగం మాత్రమే చెప్పంటున్నాను. రాజకీయ హక్కులతో పాటుగా విద్య ఉద్యోగాల హక్కులు కల్పించబడాలి, సరే ఉపాధిలో కూడా మన హక్కులు కల్పింపజేయబడాలి. ఇవన్నీ లక్ష్యంగా చేసుకొని ఏదైతుందో ఇవాళ ఈ కార్యక్రమం చేపట్టబడుతుందని చెప్పంటాను. దయచేసి మొదటి నుండి కూడా నా అనుభవపూర్వకంగా చెప్తున్నా అంటున్నాను. ఏ రాజకీయ పార్టీ కానీ అన్నింటికీ మూలం కాంగ్రెస్ పార్టీయా. వీళ్ళు అధికారం ఏ పార్టీ ఉందనేది కాదు, అన్నింటికి మూలం కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిది అని చెప్పి అంటున్నా. అది ఏ రాజకీయ పార్టీ కాదు, అన్ని రాజకీయ పార్టీలకు కాంగ్రెస్ పార్టీ తల్లి లాంటిది. ఆనాటి కాంగ్రెస్ పార్టీ మనకు స్వతంత్రం వచ్చినప్పుడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ప్రధానమంత్రి, మొదటి ప్రధానమంత్రి. ఆ ఏదైతే ప్రాజెక్టుల నిర్మాణం ఆధునిక దేవాలయాలకు పరిగణించిందని చెప్పండి, ఆధునిక దేవాలయాలకు పరిగణించిందని చెప్పండి. ఇదంతా ఏమి గుర్రం డెక్క పిచ్చి మొక్కలు, అంత విషవాయువు, అంత విషవాయువు అని చెప్పి అంటున్నాను. పాప నాకు అన్నిటి ముప్పార చెరువులు చూస్తే గోసు అనిపిస్తుంది వాళ్ళని చూస్తే చెప్పంటున్నా. మీరు ఎక్కడైనా కానీ చెప్పి అవసరం అయితే శ్రమదానం చేసినా కానీ మన వృత్తి మనం కాపాడుకుందాం, మన వృత్తి మనం కాపాడుకుందాం. ప్రభుత్వ పరంగా మీకు అందింపజేసేటువంటి ఆర్థిక సహాయం అందింపజేయడానికి ఎప్పుడు మీకు తోడుంటా అని చెప్పంటున్నా. ఈ మొత్తం చెరువుల శుద్ధి కోసం ఒక స్పెషల్ డ్రైవ్ చేపడదామే. నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్తాను. నేను ఇప్పుడు మీరు ఇరిగేషన్ శాఖ ద్వారా చెరువులు కుంటలు బలోపేతం చేయడం ఎంత ప్రాధాన్యమో దాన్ని శుద్ధి చేయడం కూడా అంతే ప్రధానమని చెప్పంటున్నా. మీరు మూసీ నది శుద్ధి కార్యక్రమం చేపడుతున్నారు. మీరు ఏ విధంగా మూసీ నదిని పునరుజ్జీవింప చేయాలి అనే ఒక తపనతో ఏదైతుందో మూసీ ప్రక్షాళన కార్యక్రమం చేపడుతున్నారో చెరువులు కుంటల ప్రక్షాళన కూడా అంతే ప్రధానమని చెప్పంటున్నాను.
ప్రత్యేకంగా శాసన మండలి సమావేశాల సందర్భం వస్తే చెప్పంటున్నా, నాకు మాట్లాడే అవకాశం వస్తుంది. నేను మిత్రుడు రజనీకాంతం చెప్తున్నా, శాసన మండలి సమావేశాలు ఈ మధ్య ఆరంభమైతే 15 రోజులు నెల లోపల నాకు గుర్తు చేయండి మీరు. నేను తప్పకుండా శాసన మండలి వేదికగా మీరు మూసి పునరుజ్జీవం శుద్ధి కొరకు మీరు ఏ విధంగా కార్యక్రమాలు చేపడుతున్నారో, గ్రామాలలో ఉండే చెరువులు కుంటల యొక్క శుద్ధి, చెరువు బలోపేతం ఒక అంశం, కట్ట బలోపేతం ఒక అంశం, తూము బలోపేతం ఒక అంశం, సాగునీటి సౌకర్యాలు కల్పించే ఒక అంశం, వాటితో పాటుగా లోపల ఉండేటువంటి ఒక వ్యర్థం, లోపల వ్యర్థాలు తొలగించడం ప్రధానం. అప్పుడే మన మత్స్య కార్మికులకు తగినటువంటి ఉపాధి లభిస్తుందని చెప్పండి. ఈ దిశగానే కార్యక్రమం చేపట్టడం తప్పకుండా నాకు మీరు ఎప్పటికప్పుడు సమాచారం అందింపజేయండి. మరి ఇంత మంచి కార్యక్రమంలో ఇవాళ పాల్గొన్నందుకు నాకు కూడా ఒక సంతృప్తి ఇచ్చే దినం ఇవాళ. ఇది నాకు కూడా ఒక సంతృప్తి ఇచ్చే దినం. ఇప్పుడు ఒక ప్రజా జీవితంలో ఉండే ఒక నాయకుడికి రోజు ఒక మంచి పని చేయాలని చెప్పి అనిపిస్తుంది. రోజు ఒక మంచి పని చేస్తే అది తృప్తి ఉంటుంది. ఇవాళ ఒక ఇంత మంచి కార్యక్రమం పాల్గొన్నాం కాబట్టి ఇవాళ నా జీవితం ధన్యమైంది అనుకుంటే ఇది ఒక మంచి కార్యక్రమం తృప్తి ఇస్తుంది దినంగానే భావిస్తాను. Thank you one and all. అందరికీ ధన్యవాదాలు.